మాత్రం ఇది మేడం. ఇవన్నీ వీడియోలో వచ్చేసి కలర్స్ మీకు ఇవి రూపీస్ 369 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే.
వాట్సాప్ లో మెసేజ్ చేసిన వాళ్ళు వెంటనే ఫోన్ చేసేసి ఏంటి మేము ఇలా మెసేజ్ చేసి.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు అయితే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తారు కాబట్టి అండి, ఇక్కడ అడ్రస్ తెలియకపోయినా అంటే సందు తెలియకపోయినా మీకు అయితే మాకు ఒకసారి కాల్ చేసి పలానా వీధిలో ఉన్నాం, పలానా సందులో ఉన్నాం అని చెప్పారు అనుకోండి, మాకు దగ్గర ఉండే కనుక మా కుర్రాన్ని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అంటే ఎవరైనా చెప్పేస్తారు. ఆటోస్ వాళ్ళకి కూడా ఇదే చెప్పండి. ఆటోస్ వాళ్ళకి కూడా రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అని చెప్పి ఎగ్జాక్ట్ సంచోన్ అయితే దింపేస్తారు. ఇప్పుడంతా కూడా మనకి కొంచెం దసరా సీజన్ వల్ల ఏంటంటే ఎవరైనా మీరు కొంచెం దూరంలో ఆగిపోయి ట్రాన్స్పోర్టేషన్ కి వీలు అవ్వలేదు అనుకోండి, మీరు మాకు వాట్సాప్ లో లొకేషన్ పెడితే కనుక మీకు లొకేషన్ అయితే పంపించేస్తాము. దాని ద్వారా మీరైతే వాక్ వేలో అయితే మీరైతే వచ్చేసేయచ్చు ఈజీగానే. షాప్ దగ్గర అయితే కొంచెం అన్నిటికీ ఈజీగానే ఉంటుంది. ఇక్కడ అంతా కూడా మనకి సందు లోపలికి వచ్చిన తర్వాత మా మొత్తం కూడా 4-5 షాప్స్ ఉంటాయండి. మొత్తం మావంతా కూడా హోల్సేల్ షాపులు, సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి మావంతా కూడా. అంటే కొంచెం ఎవరికైనా ఇంటి దగ్గర రీసెల్లర్స్ చేసుకున్న వాళ్ళకి, ఇలాంటి బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి, ఇలాంటి ఎవరికైనా పంచి పెట్టడానికి పెట్టుబడికి ఎక్కువ స్టాక్స్, ఎక్కువ కలెక్షన్స్ కావాలంటే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకంతా కూడా silk Kota cut work saris అండి. సూపర్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి సరుకు అయితే మాత్రం ఇలా వస్తే అలా అయిపోతుందండి. అలాంటి కలెక్షన్ అండి. మనకి ఏంటంటే చాలా మంది రీసెంట్ కస్టమర్స్ ఏంటంటే చాలా వరకు అడుగుతున్నారు ఇలాంటి శారీస్ తెప్పియండి అని చెప్పి. సో మనకి ఏంటంటే మళ్ళీ రీస్టాక్ అయితే మనం చేసాం. ఈ ఐటమ్ వచ్చేసి ఐటమ్ చూడండి, మీకు చూపిస్తాను, సూపర్ ఉంటుందండి. మనకంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి ఓన్లీ 2 కలర్స్ మాత్రమే తెప్పించాం. ఒకటి మనకైతే వైట్ కలర్, ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఈ వైట్ వచ్చేసి మనకి చాలా అఫీషియల్ గా డీసెంట్ గా అయితే యూస్ చేసుకోవడానికి వీటికి అయితే చాలా మంది అడుగుతారు. ఇది ప్రత్యేకంగా ఇప్పుడు ఓన్లీ హోమ్లీ వాళ్ళే కాదు, మనకి స్టూడెంట్స్ వీళ్ళందరూ యంగేజ్ వాళ్ళు కూడా, టీనేజర్స్ అందరూ కూడా యూస్ చేస్తున్నారు. ఈ ఐటమ్స్ అయితే చాలా ట్రెండింగ్ కలెక్షన్ అవుతుంది. ఎందుకంటే ఇన్స్టా మొత్తం కూడా ఇదేనండి.
అవును.
ఇన్స్టా మొత్తం చూడండి, ఏ శారీస్ అయితే ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్నాయి. సో మనకి ఇది మాత్రం ప్రెసెంట్ ఆఫర్ రేట్ లో తీసుకొచ్చేసాము. దీంతో పాటు మనకి ఎల్లో కలర్ అండి. ఎల్లో వచ్చేసి మనకి స్పెషల్ గా ఇప్పుడు హల్దీస్ కి, కోలాటకి వీటికి అయితే మాత్రం చాలా మంది అడుగుతారు. హల్దీ ఫంక్షన్స్ జరుగుతుంటాయి కదా ఇప్పుడు మ్యారేజెస్ ముందు, అప్పుడు వాటన్నిటికి కూడా అయితే మాత్రం ఎల్లో శారీస్ అయితే యూస్ చేయొచ్చు.
అవును.
అది కూడా అందరికి రీజనబుల్ కాస్ట్ లో కేవలం 375 రూపీస్ కే మనకైతే మాత్రం silk Kota cut work saris అండి. ఇది మేడం, ఇది చూడండి,
ఓకే, 375 రూపాయలు మాత్రమేనండి. Kota saris, silk Kota, digital print తో వస్తున్నాయి. లోపలంతా బర్డ్స్ డిజైన్ వచ్చింది అండ్ కట్ వర్క్ కూడా వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. హల్దీ ఫంక్షన్స్ కి నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయండి ఇందులో.
మనకి బల్క్ స్టాక్ అండి. మీకు వైట్స్ లోని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని, ఎల్లోస్ లో ఎన్ని కావాలంటే అన్ని మనం అయితే ఇవ్వచ్చు. ఇది ప్రత్యేకంగా ఇప్పుడు చాలా మంది ఏంటంటే group of members, friend circles వీళ్ళందరూ ఉంటారు. లేదంటే ఏదైనా పూజలు జరిగినప్పుడు, ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళందరూ ఒకటే సింగిల్ కలర్ ప్యాటర్న్ యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది మేడం, ఇది కూడా మనకు వచ్చేసి ఎల్లో.
ఓకే.
ఇలా మనకి వచ్చేసి బండిల్స్ అయితే ఇది మేడం, ఇదంతా కూడా ఎల్లో కలర్స్ బండిల్, ఇది వచ్చేసి వైట్స్ బండిల్ అండి. ఇలా మనకి రెండు, ఒకవేళ రెండు కలిపి ఒక 10 శారీస్ పంపిమన్నా ఈ ఒక 5, ఈ ఒక 5 అలా ఎన్ని కావాలంటే అన్నండి.
ఓకే.
రీసేలర్స్ వాళ్ళు మాత్రం సూపర్ సేల్ 375 రూపీస్ కి మనకైతే మాత్రం సిల్క్ కూడా కట్ వర్క్ శారీస్ అయితే వస్తున్నాయి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి బెనారస్ క్రష్ అండి. హెవీ క్వాలిటీ ఐటమ్ వస్తుంది, చాలా రీజనబుల్ కాస్ట్ వస్తుంది. వీటిలో ఒక్కసారి కలర్స్ వస్తున్న కలర్స్ అయితే చూడండి. ఈ మొత్తం కూడా మనకైతే మాత్రం ఒక 10 కలర్స్ దాకా అయితే వస్తాయండి.
ఓకే.
చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ అండి. మనకైతే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ వస్తుంది. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మేడం, ఇది వచ్చేసి మనకంతా కూడా బెనారస్ లోని సెమీ క్రష్ డిజైన్ ప్యాటర్న్.
ఓకే.
అయితే వీటిపైన అంతా కూడా మనకు వచ్చేసి బుటా ప్యాటర్న్ చూసారా, అదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వచ్చే బుటా ప్యాటర్న్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ అయితే మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అండి.
ఓకే.
మొత్తం కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి.
మెహందీ గ్రీన్ వస్తుంది.
యా, మెహందీ గ్రీన్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇదంతా కూడా మనకి సింపుల్ గా బుటా డిజైన్ ప్యాటర్న్. కింద పైన మనకు వచ్చేసి సేమ్ జరీ వీవింగ్ అంతా కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది.
ఓకే.
అది కూడా ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే వచ్చింది బార్డర్. ఇదే మేడం, శారీస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ శారీ కాస్ట్ ఒక్కొక్కటి మనకి బెనారస్ అంటేనే మనకి స్టార్టింగ్ ప్రైస్ 800, 850 రూపాయలు పైననే శారీస్ అండి. కానీ ప్రజెంట్ మనకి ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్ ఉండడం వల్ల కేవలం మీకు ఏ శారీ అయినా తీసుకోండి, బెనారస్ క్రష్డ్ సెమీ క్రష్డ్ వచ్చేసి 499 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే, 499 రూపీస్ ఓన్లీ అండి.
ఇదే మేడం,
చాలా బాగున్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్. మొత్తం వీటిలో మీకు వస్తున్న 10 కలర్స్ కూడా మీకు అయితే చూపిస్తాను. వాటిలో మీకు ఏ కలర్ కావాలనేది అదైతే మీరు మార్క్ చేసి బుకింగ్ అయితే చేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా మనకైతే మాత్రం స్టాక్ చాలా త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మనకి ఇది సీజన్ అండి. ఈ ఫ్యాన్సీ పట్టు శారీస్ కి వీటన్నిటికీ కూడా దసరాలో మంచి మంచి సీజన్ అండి. ఎందుకంటే చాలా వరకు పెట్టుబడులకి పంచిపెట్ట అంటే పెట్టుబడులు గిఫ్ట్ ఇవ్వడానికి ఇలాంటి టెంపుల్స్ లో ప్రజెంట్ చేస్తూ ఉంటారు, గిఫ్ట్ చేస్తుంటారు.
అవును. అవును.
వాటికి అన్నిటికి కూడా మనకైతే మాత్రం రీజనబుల్ కాస్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ శారీ ఒక్క కాస్ట్ 900 1000 రూపాయల పైన శారీ ప్రజెంట్ ఆఫర్ లోనే 499 రూపీస్ కి వచ్చింది కాబట్టి కుదిరినంత త్వరగా మీరు అయితే ఐటమ్ మీద బుక్ చేసుకోండి. రీసెలర్స్ వాళ్ళు కూడా మీకు ఎన్ని పీసెస్ ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అయితే పంపించేస్తాము. ఇదే మేడం, మీకు ఆల్రెడీ 2 కలర్స్ ఓపెన్ చేసి చూపించాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి కలర్స్ అండి.
ఓకే.
దాంట్లోనే మనకి ఇది వచ్చేసి ఒకటి స్ట్రైప్ ప్యాటర్న్ లో అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి అయితే ప్లెయిన్ అయితే ఒకటి వచ్చిందండి. తర్వాత ఇది వచ్చేసి ఇదిగోండి బుటా డిజైన్, ఇది ఒక బుటా డిజైన్. ఇలా మనకైతే మాత్రం ఇవి కలర్ చార్ట్ ఉన్నది. కేవలం 499 రూపీస్ మాత్రమే పడుతుంది. కుదిరినంత త్వరగా మీరైతే ఐటమ్ అయితే బుక్ చేసుకుంటే స్టాక్ అయితే దొరుకుతుంది.
నెక్స్ట్ ఏం ఐటమ్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి సిల్క్ శారీస్ ఐటమ్ అండి. ఈ సిల్క్ శారీస్ ఐటమ్ అంతా కూడా మనకి with box offer present offer item అయితే తీసుకొచ్చాము. ఇదిగో మేడం, ఈ శారీస్ అయితే చూడండి, మనకంతా కూడా రెడీ స్టాక్ ఇలా మీకు చూపిస్తున్నాం కదా.
ఓకే.
రెడీ బేల్ వచ్చింది వచ్చినట్టుగా మనకైతే స్టాక్ వెళ్ళిపోతుంటుందండి.
ఓకే.
దానివల్ల మనకంతా కూడా రీసెలర్స్ వాళ్ళు వీళ్ళందరికీ మంచి ప్లస్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎక్కువ స్టాక్ బల్క్ స్టాక్ గా తీసుకోవాలనుకున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు వెరైటీస్ మోడల్స్ అయితే చేంజ్ అయిపోతుంటాయి కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్ లో వాళ్ళకి అయితే దొరుకుతాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి silk saris with box packing తో మనకు వస్తుంది.
ఓకే.
అది కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అండి. డైలీ వేర్ ఇంటి దగ్గర రఫ్ అండ్ రఫ్ యూస్ చేసుకునే వాళ్ళకి, లేదంటే ఇంటి దగ్గర రీసెలర్స్ చేసుకునే వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి, లేదంటే ఇప్పుడు అంతా కూడా పెట్టుబడులు ఉంటాయండి. కొంచెం లో కాస్ట్ లో కొంచెం బడ్జెట్ లో ఇచ్చేలాగా ఉంటారు.
అవును. అవును.
వాళ్ళకందరికీ కూడా మనకైతే మాత్రం చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే తెప్పించాము. ఇదే మేడం, మనకి ఇప్పుడే బేల్ అయితే దిగింది కాబట్టి మీకైతే కలెక్షన్స్ మొత్తం కూడా చూడండి, ఎన్ని వెరైటీస్ వస్తాయో, ఎన్ని నంబర్ ఆఫ్ బండిల్స్ వస్తాయో చూడండి.
ఓకే.
ఇదే
ఓకే. కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇప్పుడే రెడీగా బేల్ అయితే వచ్చింది, మన ముందే కొట్టారు. కొత్త కొత్త మోడల్స్, మంచి డిజైన్స్ వస్తాయి.
ఇదే మేడం, మనకి ఒక్కొక్క బండిల్లో 8 కలర్స్ అయితే వస్తుందండి.
అండ్ డైలీ వేర్ శారీస్ ఇవి.
8 కలర్స్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే ఇన్ని వెరైటీస్ అయితే వస్తాయండి ఒక బేల్లో. ఇదే మేడం, ఇంత కలెక్షన్ ఉంటుందండి.
ఓకే.
అయినా సరే మనది ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్స్ కి మనమైతే లిమిటెడ్ స్టాక్ అని చెప్పేస్తామండి. ఎందుకు మాకు వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా స్టాక్ అయిపోతూ ఉంటది. మేము ఎన్ని వెరైటీస్ చూపించినా సరే మాకు పెట్టుబడి అనే పాటికి 50 చీర, 100 చీర అప్పుడు రీసెలర్స్ వాళ్ళు ఉన్నారండి.
అవును.
వాళ్ళకి ఇలాగా ఒక్కొక్క సెట్ తీసుకెళ్తే అమ్మేది కాదు. వాళ్ళు ఒక్కొక్క ఎక్కువ కూడా మాకు బండిల్స్ బండిల్స్ గా తీసుకెళ్ళిపోతుంటారు కాబట్టి వెంటనే స్టాక్ అయితే అయిపోతుంటది.
అవును.
ఇదే మేడం, మీకు ఒక డిజైన్స్ కొన్ని అయితే వెరైటీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి శారీ మొత్తం. మన దీనిపైన లీఫ్ డిజైన్ ఉంది చూసారా, చాలా అంటే చాలా డీసెంట్ గా అఫీషియల్ లుకింగ్ అయితే తీసుకొస్తుంది. చాలా క్లాసిక్ ఉంటుంది.
Okay.
మనకి ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు, మీకు కేవలం 199 రూపాయలు మాత్రమే మనకైతే వస్తుంది. అది కూడా 199 rupees కి మనకైతే మాత్రం మంచి సిల్క్ శారీ, అది కూడా శారీ విత్ బ్లౌజ్ తో వస్తుంది.
199 rupees only.
దీంట్లో మనకు వచ్చేసి కలర్ డిజైన్స్ వెరైటీస్ మోడల్స్ చాలా ఉంటాయండి.
Okay.
ఇదే మేడం, మీకు ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, దాంట్లో వచ్చేసి మనకి ఇలా కలర్స్ అయితే వస్తాయండి.
ఇదే మేడం, ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన దాంట్లో ఇవి కలర్స్ అండి. నెక్స్ట్ దీంట్లోనే మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇలా మనకు వచ్చేసి 8 కలర్స్ ఇలా వస్తాయి.
ఇవన్నీ కలర్స్ వాటిలోనే.
ఇలా 8 కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ అండి. ఇదే మేడం, మల్టీ కలర్ తో ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
ఇదో డిజైన్.
దీంట్లో కూడా మనకైతే మాత్రం 8 కలర్స్ చార్ట్ వస్తుందండి. ఇది మేడం. నెక్స్ట్ ఇదే మేడం, ఇది ఒక డిజైన్ ప్యాటర్న్ అండి.
ఓ కలర్స్ బాగున్నాయండి. కలర్ చాలా బాగుంది. కాస్ట్ ఎంత అన్నారండి?
ఇది మేడం 199 రూపీస్ మాత్రమే పడుతుందండి, 199 రూపాయలు.
ఓకే, 199 రూపాయలు మాత్రమేనండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి డార్క్ కలర్ శారీకి లైట్ కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్. ఇదండి శారీస్ చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే.
వీటిలో కూడా మనకు వచ్చేసి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇలా మనకి అన్ని కూడా రీసేలర్స్ వరకు మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అని వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఒకటే డిజైన్ లో అన్ని కలర్స్ పంపించే దానికంటే ఒక్కొక్క డిజైన్ నుండి కొన్ని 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 కలర్స్ అయితే మేము పంపిస్తామండి. అలా అనుకోండి మీకు అన్ని వెరైటీస్ కలుస్తాయి చక్కగా, అన్ని కలర్ కాంబినేషన్స్ బట్టి అన్ని డిజైన్స్ కలుస్తాయి కాబట్టి అలా మంచిగా మీరైతే సేల్ చేసుకోవచ్చు.
అవును.
ఏదైనా సరే 199 రూపాయలు మాత్రమే పడుతుంది. మీరు ఎన్ని పీసెస్ కావాలి చెప్పండి.
ఓకే.
ఇలా 8 పీసెస్ బండిల్ వస్తుంది. అలా బండిల్స్ టు బండిల్స్ అయితే మంచిగా సేల్ అయిపోతే కేవలం 199 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి చాలా సూపర్ కలెక్షన్ అయినా కలంకారీ డోలో శారీస్ అండి. ఇవి చూడండి మేడం, శారీస్ అయితే మాత్రం విత్ కంచి బోర్డర్ తో వస్తుంది. అంతా కూడా మనకి శారీ పైన వచ్చేసి కలంకారీ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీటికి వస్తున్న కలర్స్ కూడా మీకు అయితే చూపిస్తాను.
ఓకే.
6 కలర్స్ చార్ట్ తో వస్తుందండి. ఇదే మేడం శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి మంచి హెవీ క్వాలిటీ డోలో క్వాలిటీ అయితే వస్తుందండి శారీ మొత్తం కూడా.
బాగుందండి. బార్డర్ మాత్రం హైలైట్ అసలు.
మనకి బార్డర్ చూడండి అంత కంచి బార్డర్ తో వస్తుందండి. కింద పైన మనకైతే సేమ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది.
బాగుంది.
శారీస్ ఓపెన్ చేస్తే ఎక్సలెంట్ లుక్ అండి, చాలా బాగుంటుంది.
అవును.
ఇదే మేడం, ఇదైతే పళ్ళు అండి.
బాగుంది,
ఆ థిక్ బ్రైట్నెస్ కూడా చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి శారీ కలర్ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడంతా కూడా ఇది ట్రెండింగ్ కలెక్షన్ అయిపోయిందండి. కలంకారీ శారీస్ అంటే మాత్రం సూపర్ యూస్ చేస్తున్నారు.
అవును.
ఎవరికైనా సరే సెట్ అయిపోతుందండి. అంటే మిడిల్ ఏజా పెద్ద ఏజా ఏం ఉండదు, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బాందిని బుటా డిజైన్ తో మనకైతే బ్లౌజ్ పీస్ వస్తుందండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకైతే డిజైన్ ప్యాటర్న్ వస్తుందండి. అదంతా కూడా మనకి ఎంబోజ్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
అది మనకి షైనింగ్ లో అయితే తెలుస్తుంది.
లోపల సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇదండి, ఇది శారీ మొత్తం ఇలా ఉంది. దీనిలో మనకైతే కలర్స్ అయితే చూపిస్తాను. దీనిలో వచ్చేసి నెక్స్ట్ మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. ఇదండి మేడం, ఇది శారీ మొత్తం చూడండి ఇలా ఉంది. మనకి ఇవన్నీ కూడా ప్రెసెంట్ అయితే మాత్రం ఆఫర్ ప్రైజెస్ ఉందండి. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 449 రూపాయలు మాత్రమే పడుతుంది.
449 rupees only.
449 rupees మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది కాబట్టి రెడ్ కలర్ పళ్ళు, అది కూడా మనకి పికాక్ డిజైన్స్ వచ్చింది.
Okay.
ఇక శారీ మొత్తం కూడా మనకైతే ఇలా కలంకారీ డిజైన్స్ తో వస్తుంది. అది కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే
పెసర గ్రీన్ వస్తుంది.
ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. రెడ్ కలర్ కాంబినేషన్ లోనే వైట్ ప్రింటెడ్ తో మనకైతే బుటా డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్ మొత్తానికి. ఇక వీటిలో మనం అయితే ఒకసారి కలర్స్ చూసినట్టయితే ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి.
ఓకే.
గ్రే కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది మనకి డార్క్ థిక్ గ్రే వస్తుంది, దానికి పింక్ కలర్ బార్డర్ అండి.
గ్రే వస్తుంది.
ఇది మీకు ఇప్పుడు చూపించిన గ్రీన్ లోనే కొంచెం డార్క్ షేడెడ్ అండి. ఇవన్నీ మనకి కంప్యూటరైజ్డ్ ఇంగ్లీష్ కలర్స్ కాబట్టి అండి మన ఎగ్జాక్ట్ కలర్ అనేది చెప్పలేము అది కలర్ అనేది.
పిస్తా గ్రీన్ వస్తుంది ఇది. అవును.
ఇది మేడం. నెక్స్ట్ దీనిలో వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి వస్తుంది.
ఇది ఆల్రెడీ ఫస్ట్ మనకు ఓపెన్ చేసిన కలర్. అండ్ ఇది ఒకటి. ఇవి మొత్తం మనకు వచ్చి 6 కలర్స్ చార్ట్ అండి. మీకు వీటిలో ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఏ కలర్ కావాలనేది మాకు వాట్సాప్ లో మార్క్ చేసి పెట్టేసినట్టయితే మేము కలర్ అయితే పంపించేస్తాం. మనకు ఒకవేళ రీసెలర్స్ వాళ్ళకి సెట్ టు సెట్ వైజ్ గా కావాలంటే కనుక ఇదంతా కూడా ఆఫర్ ప్రైస్ అండి. మీకు సెట్ తీసుకెళ్లి పెట్టండి, మంచిగా సేల్ అయితే చేసేసుకుంటారు. అంత మంచి కలెక్షన్ అండి. కేవలం 449 రూపాయలు మాత్రమే వచ్చింది. మీరు ఒకవేళ షాప్ విజిట్ చేయాలంటే షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు అయితే ఉంటుందండి షాపు.
ఓకే.
ఈ టైంలో మీరు వస్తే కనుక మీకైతే సేల్ అయితే ఉంటుంది. చాలా మంది అండి 8 తర్వాత కొంచెం వస్తున్నారు, లేదంటే 8 తర్వాత మెసేజ్ చేసేసి మార్నింగ్ 10:30 లోపే మెసేజ్ రిప్లై ఇవ్వాలా రిప్లై ఇవ్వాలి అని చెప్పి పెడుతున్నారండి. మా షాప్ టైమింగ్స్ ఏదైతే మేము చెప్తున్నామో ఆ టైమింగ్స్ లోపల మాత్రమే మేమైతే online packings, online orders, online messages అయితే క్లియర్ చేస్తాము. మీరైతే ఇది ఒకసారి గమనించి ఆ టైంలో మీరైతే కనుక షాప్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి, లేదంటే కనుక మీరు ఆన్లైన్ లో వాట్సాప్ మెసేజ్ చేయాలంటే మెసేజ్ చేయండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అంతా కూడా మనకైతే మాత్రం మంచి ఆఫర్ రేంజ్ లో అయితే తీసుకొచ్చాము. వీటిలో కలెక్షన్ చూడండి, మొత్తం కూడా కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఒకదాని మించి ఒకటి అయితే ఉంటాయండి. అలాంటి కలర్స్ అన్ని కూడా మనకి పట్టు శారీస్ లో ఆఫర్ రేట్స్ అయితే తీసుకొచ్చాము. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేస్తానండి. దీనిలో రెండు వెరైటీస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకంతా కూడా ఇలాగా బుట్టా డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, ఇంకోటి వచ్చేసి కలర్ అయితే షేడింగ్ తో వస్తుంది. రెండు వెరైటీస్ కూడా మీకు అయితే ఓపెన్ చేసి చూపిద్దాము. ఫస్ట్ ఈ శారీ చూడండి, మనకంతా కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే మేడం పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుందండి, చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇంకోండి ఇది వచ్చేసి మనకైతే మాత్రం పళ్ళు అండి.
ఓకే.
మొత్తం కూడా చూడండి, ఇదంతా జరీ వీవింగ్ తో వస్తుంది, చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి శారీ అంతా కూడా మనకి గ్రీన్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్ తో కనిపిస్తుంది. కింద కూడా రెడ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్. దీనిపైన వచ్చేసి మనకి ఈ బుటా డిజైన్ ఏదైతే ఉందో బాల్ స్టైల్ బుటా డిజైన్ అంతా కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఇదే మేడం ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వచ్చేదండి. ఇదండి, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
ఓకే.
ఈ శారీ కొంచెం కట్టు చెంగు వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి అంతా కూడా ఇది బ్లౌజ్ పీస్ అండి. సింపుల్ గా సెల్ఫ్ వీవింగ్ బుటా డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కి అయితే ఇలా బార్డర్ అండి. అంతా కూడా టెంపుల్ డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి కొత్తగా. ఇది మేడం కింద బార్డర్ చూడండి, ఇలా టెంపుల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
ఇది మేడం వీటిలో ఒక్కసారి మీకు అయితే కలర్స్ చూపించేస్తాను. మనకి కోరా షేడెడ్ గోల్డ్ అయితే వస్తుంది, దానికి మెజంతా కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ అండి.
ఓకే.
లెమన్ ఎల్లోకి మనకి వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్. తర్వాత ఇది వచ్చేసి ఆరెంజ్ రెడ్ అండి. ఆరెంజ్ రెడ్ కి కింద రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇది ఆల్రెడీ మనం చూపించాము. నెక్స్ట్ ఇది మేడం ఇది ఒక కలర్ అండి, ఆనియన్ పింక్ అయితే వస్తుంది. ఆనియన్ పింక్ కి మనకు వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుంది. తర్వాత ఇది గ్రే కలర్ అంటే బ్లూయిష్ గ్రే అయితే వస్తుంది. బ్లూయిష్ గ్రే కి పింక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్. ఇది మేడం ఇది లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దానికి డార్క్ కలర్ కాంబినేషన్ లో సేమ్ సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది ఆరెంజ్ కి గ్రీన్. ఇదండి ఇది ఆరెంజ్ కి గ్రీన్.
ఓకే.
మొత్తం ఇవి దీంట్లో వచ్చే లిమిటెడ్ కలర్స్ అండి. ఆఫర్ ప్రైజెస్ లో తెప్పించాము. దీంట్లో మనకి ఇంకొక రెండో వెరైటీ ఉందని చెప్పాం కదండి, అది ఇదండి. మనకి ఇది వచ్చేసి డబల్ షేడ్ కలర్ షైనింగ్ అయితే వస్తుంది, సూపర్ ఉంటుందండి. ఇది కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది పట్టు శారీస్ లో. ఇదే మేడం ఈ శారీ చూడండి, షైనింగ్ అంతా కూడా కలర్ షేడ్ లో చాలా సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇది పళ్ళు అండి.
ఇది మేడం, ఇది పళ్ళు అండి. మొత్తం కూడా రిచ్ లుకింగ్ అండి. ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్ ఉంటాయి. మీకు ఒక్కొక్క శారీ దాదాపుగా 1300, 1400 రూపాయల రేంజ్ శారీస్ అన్ని కూడా 899 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే, 899 రూపీస్ అండి.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి కాపర్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. కింద వచ్చేసి మనకి బార్డర్ అంతా కూడా లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్. ఇదండి, ఇది శారీ మొత్తం ఇలా ఉంటే దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అంతా ఇలా వస్తుందండి. మొత్తం కూడా సెల్ఫ్ జకార్డ్ వీవింగ్, సెల్ఫ్ జరీ వీవింగ్ తోనే వస్తుంది. ఇదండి, ఇది శారీ. దీనిలో కూడా మనకైతే కలర్స్ ఉన్నాయి, అవి కూడా మీకు అయితే కలర్స్ చూపిస్తాను. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ లో వస్తుంది. 899 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది మేడం, దీంట్లో వచ్చేసి ఇది కలర్ కాంబినేషన్స్ అండి.
ఓకే. ఇదొక కలర్.
కోరాకి పింక్ కలర్ కాంబినేషన్, కోరాకి బ్లూ షేడెడ్, ఇలా దీంట్లో దగ్గర దగ్గర షేడ్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కోరా అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్ లోనే పింక్ కలర్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి అయితే మాత్రం లిమిటెడ్ ఆఫర్ లో 899 రూపీస్ మాత్రమే ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి కాటన్ శారీస్ నుండి డిజిటల్ ప్రింటెడ్ తో అయితే వస్తుంది. ఇది మేడం, మీకు ప్రతి శారీ కూడా పైన అయితే క్యాటలాగ్ ఉంటుంది.
ఓకే.
ఆ క్యాటలాగ్ చూడండి, ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా మనకైతే ఇదే డిజైన్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది మేడం, ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని కూడా మనకైతే మాత్రం మల్టీ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి.
ఓకే.
రేట్ కూడా మనకైతే మాత్రం ప్రెసెంట్ రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుందండి. ఇది మేడం, ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ తో మనకైతే మాత్రం cotton sarees heavy quality digital printed తో వచ్చేసి కేవలం 369 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఎంత అండి ప్రైస్? 369 rupees only.
369 rupees మాత్రమే పడుతుంది. ఇది Madam, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి.
Okay.
ఇది వీటిలో అయితే ఇంకొక బండిల్ అయితే వస్తుంది మనకి. వాటిలో కూడా మనకైతే ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
Okay.
ఇదండి, ఇలా మనకి ఏంటంటే బండిల్స్ బండిల్స్ గా కావాలంటే కనుక, అంటే రీసెల్లర్స్ వరకు ఒక 20-25 చీరలు అలా కావాలంటే మీకు ఇలా బండిల్స్ బండిల్స్ గా అయితే ఇచ్చేస్తాము. ఏదైనా సరే 369 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. ఇంకా
ఓకే.
ఇది ఇవన్నీ కూడా ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ఏదైనా సరే 359 రూపీస్, 369 రూపీస్, 369 రూపాయలు మాత్రమే పడుతుంది.
Okay. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మనకు వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మంచి హెవీ క్వాలిటీలో ఫ్యాన్సీ చునియా పట్టు శారీస్ అండి. ఇది మేడం, ఇవన్నీ వీడియోలో వచ్చేసి కలర్స్. మీకు ఇవి ఇంకా లిమిటెడ్ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అయితే మనకి ఇది ఐటమ్ మాత్రం బేల్ టు బేల్ అయితే మాత్రం కలర్స్ అయితే చేంజ్ అయిపోతుంటాయండి. అంటే డిజైన్ ప్యాటర్న్స్ కానీ కలర్స్ అన్ని కూడా చేంజ్ అయిపోతాయి. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేస్తే కూడా వీటి గురించి అయితే చెప్తాను. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా మనకి పైన వచ్చేసి ట్రీ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. మీకు అది శారీలో కలిసి చూపిస్తాను. ఇది మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, షార్ట్ పళ్ళు డిజైన్ అండి.
బాగుందండి.
ఇదంతా కూడా మనకి మ్యాంగో బూటాప్ డిజైన్స్ తో షార్ట్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి అంతా కూడా శారీ చూడండి, ఇది ట్రీ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇది కనిపిస్తుంది కదా మనకి ట్రీ డిజైన్, ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వచ్చేదండి. కింద బార్డర్ కూడా మనకి డిఫరెంట్ స్టైల్ ఆఫ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా మంచి రిచ్ లుక్ అండి ఇది శారీస్ అన్ని కూడా. ఇవి మనకి ఒక్కొక్క శారీ కాస్ట్ వచ్చేసి దాదాపుగా మీకు 1900 రూపాయల నుండి 2000 రూపాయల పైన శారీస్ అన్ని కూడా మనకైతే మాత్రం సింగిల్ పీస్ లాట్ కింద అయితే వస్తుంది.
అవును.
అంటే మీకు సింగిల్ పీస్ లాట్ అంటే ఇప్పుడు ఈ డిజైన్ ప్యాటర్న్ ఈ కలర్ ఇది ఒకటి ఉందనుకోండి, ఇంకొక పీస్ అయితే ఉండదు. ఇలానే మనకి ఇంకా డిజైన్స్ వెరైటీస్ కూడా అంతే, ఒక పీస్ ఉందంటే అది ఇంకొక పీస్ అయితే ఉండదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇలా వచ్చేసి మనకైతే హ్యాండ్స్ అయితే సింపుల్ బార్డర్ వస్తుంది. ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇంకా కలర్స్ వెరైటీస్ మోడల్స్ అయితే మీకు చూపిస్తాను. వీటిలో వచ్చేసి మనకి ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ ట్రీ డిజైన్ చూపిస్తాను కదండి, ఆ ట్రీ డిజైన్ టైప్ కాకుండా మనకి ఇలా సింపుల్ గా ఒక బుట్టా డిజైన్ టైప్ కావాలంటే కనుక ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది మేడం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పళ్ళు మొత్తం అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. శారీ మొత్తం కూడా రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే సూపర్ ఉంటుంది శారీ. ఇది ఎగ్జాక్ట్ మనకి మిర్చి రెడ్ అయితే వస్తుందండి. ఎగ్జాక్ట్ రెడ్ షేడ్ ఇది. శారీ కూడా మనకైతే మాత్రం స్మూత్ ఫినిషింగ్ అండి. అంటే బరువు ఉండడం కానీ శారీ బుట్టలా నుంచోవడం కానీ అలా అయితే ఏముండదు. Easy to wear, easy to foldable item అండి ఇదంతా కూడా. ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంటే ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఓకే. గ్రీన్ వచ్చింది.
బ్లౌజ్ మొత్తం కూడా మనకైతే బుట్ట డిజైన్ అయితే వచ్చింది. కింద మనకి శారీకి ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ అదే బార్డర్ మనకైతే బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. వీటిలో ఒక్క మోడల్ అంటూ కాదండి, ఎన్ని పీసెస్ ఉంటాయి, అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్ అయితే ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క శారీ కూడా మీరైతే చూడండి ఇక్కడ. ఇది మేడం, ఫస్ట్ వచ్చేసి మనకి sky blue colour combination, Paithani design style వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్, తర్వాత రెడ్ కలర్, తర్వాత గ్రీన్ కలర్ కాంబినేషన్, తర్వాత బ్లూ, రాయల్ బ్లూ షేడ్, తర్వాత లాస్ట్ వచ్చేసి మనకి గ్రీన్ షేడ్ లో డిఫరెంట్ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి peacock blue, Lux green colour, red లో మనకి ఇది వచ్చేసి చూడండి సూపర్ ఉంటుంది శారీ మొత్తం కూడా. క్వాలిటీ అయితే మాత్రం స్మూత్ ఫినిషింగ్ అండి. ఇవన్నీ మనకి మాత్రం ప్రజెంట్ ఆఫర్ ప్రైజెస్ 849 రూపాయలు మాత్రమే పడుతుంది.
849 రూపాయలు.
ఇదే వీటిలో మనకు ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే.
ఇది మేడం శారీ వచ్చేసి ఇదంతా కూడా మనకి exact red, thick red shade అండి. అంతా కూడా మనకి స్మూత్ ఫినిషింగ్, షైనింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. దీనిపైన అంతా కూడా మనకి అయితే మాత్రం ఇది జరీ వీవింగ్ తో వచ్చే డిజైన్ ప్యాటర్న్. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బార్డర్ కానీ ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ స్టైల్ అయితే ఉంటుందండి ఈ శారీ అయితే. ఏదైనా సరే మనకైతే మాత్రం 849 రూపీస్. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే మాకు వాట్సాప్ చేసేయండి. దీనిలో కలర్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే మాత్రం నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సింపుల్ గా బుట్టి డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి హ్యాండ్స్ అయితే బార్డర్ లో వస్తుంది. ఇదండి. వీటిలో మనకైతే మాత్రం ఒక్కొక్క పీస్ ఒక్కొక్క వెరైటీ. మనకి ఏదైనా పైన డిజైన్ ప్యాటర్న్ కానీ బుట్ట కానీ ఏది లేకుండా ఓన్లీ ప్లెయిన్ ఉండాలి, కింద బార్డర్ ఉండాలనుకుంటే కనుక ఇది ఒక డిజైన్ అండి. దాంట్లోనే మనకి ఇది ఒక కలర్ అండి.
ఓకే.
ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి సెల్ఫ్ ఫోటో డిజైన్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది ఒక ప్యాటర్న్. కింద వచ్చేసి మనకి బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి చందేరి స్టైల్ బార్డర్ అయితే వస్తుందండి. చందేరి బార్డర్ అంటారు దీన్ని. ఇదే మేడం, ఇది ఒక వెరైటీ. నెక్స్ట్ ఇదే మేడం, ఇది ఒక కలెక్షన్ దీంట్లోనే.
ఓకే.
ఇలా మనకి ఒక్కొక్క పీస్ ఒక్కొక్క మోడల్స్ అయితే వస్తాయి. మనకి అన్ని కూడా ప్రజెంట్ అయితే మాత్రం ఆఫర్ రేట్ లోనే 849 రూపీస్ ఉంది. ఇదే మేడం, వీటిలో అయితే మనకి ఇంకా కలెక్షన్స్ చూడండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అండి, మేము ఇన్ని వెరైటీస్ చూపిస్తున్నాం, ఇన్ని మోడల్స్ చూపిస్తున్నాము. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇన్ని మోడల్స్ ఉన్నాయి కదా అని చెప్పి వెళ్దాంలే అనుకుని 2-3 రోజుల తర్వాత వచ్చి మాకు ఇదే ఐటమ్ కావాలని అడుగుతారండి. మాది అంతా కూడా హోల్సేల్ షాపు. మీకు స్టాక్ కావాలి, మంచి కలెక్షన్ కావాలంటే కనుక మీరు వీడియో చూసింది చూసినట్టుగా వెంటనే రావాలండి. వస్తేనే స్టాక్ అయితే ఉంటుంది. అంతేగాని మీరు ఒక 2-3 రోజుల తర్వాత వచ్చి మేము అప్పుడు రాలేకపోయామండి, మాకు కుదరలేదు, మాకు ఇప్పుడు ఐటమ్ కావాలంటే స్టాక్ అయితే ఉండదు. మేము అది ముందుగానే చెప్తున్నాము. ఎవరైనా వీడియో చూసిన తర్వాత ఒక వారం రోజులకి, ఒక 4-5 రోజుల తర్వాత వచ్చి బయలుదేరదాం అనుకుని దూరం నుండి వచ్చే ఉంటే కనుక మీకు ఆ ఐటమ్ అయితే దొరకదు. ఇంకా మా దగ్గర ఏంటంటే కలెక్షన్ ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల వీడియోస్ అనేది మాకు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. మంచి కలెక్షన్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు పెట్టేస్తూనే ఉంటాం. దాన్ని బట్టి మీకు కావాలి అనుకున్నప్పుడు వెంటనే బయలుదేరి వచ్చేస్తేనే స్టాక్ దొరుకుతుంది. మీరు లేట్ చేస్తారా స్టాక్ అయితే మాత్రం ఉండదు. అది మనం ముందుగానే చెప్తున్నాము, షాప్ టైమింగ్స్ చెప్తున్నాము. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఫోన్స్ అంటే మాత్రం చాలా మంది ఆర్డర్ చేసే వాళ్ళు కూడా ఫోన్ చేసేస్తున్నారండి. అంటే వాట్సాప్ లో ఇప్పుడు మెసేజ్ చేశారు ఎవరైనా కస్టమర్ ఈ శారీస్ కావాలని చెప్పి వాట్సాప్ లో మెసేజ్ చేసిన వాళ్ళు వెంటనే ఫోన్ చేసేసి ఏంటి మేము ఇలా మెసేజ్ చేసాం చూడండి చూడండి అంటున్నారు. మనం వీడియో అంతా కూడా ఈవినింగ్ 8కి పెడతామండి. అది నైట్ చాలా మంది ఫోన్ చేసేసి ఇప్పుడే స్టాక్ మాకు పక్కన పెట్టండి, ఈ శారీ పక్కన పెట్టండి, ఆ శారీ పక్కన పెట్టండి అంటారు. మార్నింగ్ 10:30కి ఎవరికైనా సేల్ స్టార్ట్. ఈవినింగ్ 8 తర్వాత మాత్రం ఎవరికి కూడా సేల్ అయితే ఉండదు. ఆన్లైన్ ఆర్డర్స్ కానీ షాప్ దగ్గర విజిట్ చేసే ఆఫ్లైన్ ఆర్డర్స్ కానీ ఎవరికైనా సరే 8 వరకు మాత్రమే షాప్ అయితే టైమింగ్స్ అండి.
ఓకే.